devi bhagavatham 12వ రోజు. నిన్నటి రోజున మనం అమ్మవారి నివాస స్థానమైనటువంటి మణిద్వీప వర్ణన గురించి తెలుసుకున్నాం. అక్కడ ఏ ఏ ప్రాకారాలు ఎలా ఉంటాయి, ఏ ఏ దేవతలు ఆసీనులై ఉంటారు, అమ్మవార్లు అందరూ ఎక్కడ ఉంటారు అనేది మనం నిన్నటి రోజున తెలుసుకుందాం. మరి ఇప్పుడు మణిద్వీపంలో ఉన్నటువంటి అమ్మవారిని చూసి త్రిమూర్తులకి ఏ విధంగా జ్ఞానోదయం అయింది అనేది తెలుసుకుందాం. త్రిమూర్తులకు జ్ఞానోపదేశం. జ్ఞానమండపమునందు సింహవాహనమునందు ఆసీనురాలై ఉన్నది జగదీశ్వరి. ఆమె ఎర్రటి వస్త్రములు ధరించి ఉన్నది. ఆమె ముఖమున ఎర్రటి చందనము పూయబడి ఆమె వదనము జేవురింతతో శోభాయమానంగా ప్రకాశిస్తోంది. ఆమె తన నాలుగు హస్తములలో పాశము, అంకుశము, బాణములు, చెరకు విల్లు ధరించినది. అనంగ కుసుమాది పరిచారికలు ఆమెకి ఇరువైపులా నిలిచి ఛత్ర వింజామరలతో సేవిస్తున్నారు. శారీక, చిలుక, హ్రీంకార జపము చేస్తూ ఆమె సరసన చేరి ఉన్నాయి. ఆ సేవలన్నింటినీ స్వీకరిస్తూ ఆ తల్లి తన పెదవులపైన దరహాస చంద్రికలను చిలికిస్తోంది. అద్వితీయ సౌందర్య శోభలతో దేదీప్యమానంగా విరాజిల్లుతోంది ఆ జగన్మాత. త్రిమూర్తులు ఆ జ్ఞాన మండపమునందు సమీపమునే నిలిచి ఉన్నారు. వారు ఆమె యొక్క దివ్య సౌందర్య రూపాన్ని నేత్రానందకరంగా దర్శిస్తూ ఉంటే సాక్షాత్తు వేదములే ఆ తల్లి మహత్యమును కీర్తిస్తూ ఉండగా ఆ వేదోక్త స్తోత్రములు వారికి వీణుల విందుగా ఉన్నాయంట త్రిమూర్తులకి. ఆ విధంగా శ్రావ్యముగా వేదములు గానం చేస్తున్న దేవి స్తోత్రములను ఆలకిస్తున్న త్రిమూర్తులు భక్తి భావోద్వేగ వివసులై ఈమెయేనా జగదీశ్వరి, సర్వలోకాలకు సృష్టికారిణి, ఏలిక అయిన ఆదిపరాశక్తి ఈవిడేనా, చతుర్భుజ రూపిణి అయిన ఈ భువనైక మోహిని అయిన విశ్వవ్యాపిత సర్వేశ్వరి అని తలపోశారు. వారి భావనలో ఆశ్చర్య ఆనందములతో పాటు కొంత సందిగ్ధత కూడా చోటు చేసుకుంది. ఒక్కసారిగా శతకోటి మెరుపులు మెరిసినట్లు దేవి తన విరాట్ విశ్వరూపాన్ని ప్రదర్శించింది. ఆ విరాట్ స్వరూపం అంతటా కూడా వ్యాపించి ఆమెకు 1000 శిరస్సులు, 1000 నేత్రములు, 1000 హస్తములు కలిగి సర్వత్రా నిండిపోయింది. ఉగ్రరూపిణి అయిన ఆ విశ్వరూపాన్ని చూడలేక భీతి చెందిన త్రిమూర్తులు భయభ్రాంతులవుతూ తలలు వంచి ఆమె పాద పద్మములపై దృష్టి నిలిపారు.
ఆశ్చర్యం, మహదాశ్చర్యం, మహద్భుతం. ఏంటది? ఈ విశ్వ విరాట్ రూపిణి కుడి పాదపు బొటని వ్రేలి గోటి యందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సూర్యచంద్రులు, నక్షత్ర మండలాలు, 14 భువనాలు, ఆ భువన పాలకులు, దిక్పాలకులు, యక్ష గంధర్వ సిద్ధ సాధ్వ పాతాళ భూలోకాది వాసులు, సప్త సముద్రములు, సప్త ద్వీపాలు, హైమ వింధ్యాది పర్వతములు, అరణ్యములు, తుంబుర నారదాది మహర్షులు, సప్త ఋషులు, 33 కోట్ల వేల్పులు, సత్య కైలాస వైకుంఠ గోళాకాలన్నీ కూడా ఈ జగత్తునందలి అండపిండ బ్రహ్మాండం సమస్తము కూడా ఆ తల్లి బొటని వ్రేలి గోటియందు స్పష్టంగా విస్పష్టంగా కానవచ్చాయి. త్రిమూర్తులు దేవి విశ్వరూపాన్ని మరలా దర్శించేందుకు ధైర్యం చాలక, హే సర్వశక్తి స్వరూపిణి జగన్మాత, నీ ఈ విరాట్ స్వరూపమును ఉపసంహరించి శాంతి ప్రదాయినవై మాతవై అనుగ్రహ దర్శనమిచ్చి మమ్ము కనుకరించు, పాహిమాం జగదీశ్వరి అని చెప్పేసి ప్రార్థించారు. ఆమె ఆ విశ్వరూపాన్ని ఉపసంహరించుకొని సింహవాహిని అయి చతుర్భుజములతో ప్రసన్న వదనముతో అవతరించి దర్శనమించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భక్తి పారవస్యంతో పులకిస్తూ, అమ్మా జగన్మాత, త్రిమూర్తులమైన మేమే సర్వ అధిపతులమని భావిస్తున్న మాకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, సమస్త లోకాలను, సప్తభువన భాండాలను నీ గోటియందు చూపించిన నీ మహత్యాన్ని ఏమని కొనియాడగలము? తల్లి, శక్తి స్వరూపినివి. విద్య, అవిద్య, కీర్తి, గాయత్రి, ప్రకృతి, పురుషుడు, ఆత్మ, పరమాత్మ సర్వము నీవే. సమస్తము నీయందే ఇమిడి ఉన్నాయని ప్రత్యక్షంగా చూపి మా భ్రమలను భ్రాంతులను తొలగించి మా అహంకారాన్ని పటాపంచలు గావించావు. జగదీశ్వరి, మేము నిమిత్తమాత్రులమని నీ సేవకులమని ఇప్పటికి గ్రహించాము. ఇక మా విహిత కర్తవ్యములను ఉపదేశించి కృతార్థులను చెయ్యి మాత అని ప్రార్థించారు త్రిమూర్తులు. త్రిమూర్తుల ప్రార్థనలను సంతసించి ప్రసన్నురాలైన దేవి ఈ విధముగా వారికి కర్తవ్య జ్ఞానబోధ గావించింది. నాయనులారా, ఈ జగత్తు ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. అంతా నేనే, అన్నీ నేనే. నా సంకల్పానుసారమే నా అర్ధ శరీరాన్ని పురుషునిగా కల్పించుకున్నాను. నా శక్తి చేతనే అతడు మహాదేవుడయ్యాడు. ఇంతకుముందు ఎన్నోసార్లు అండపిండ బ్రహ్మాండాలను పునఃసృష్టిని సంకల్పించి నా అంశామూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించాను. నా ఇచ్చ చేత సత్వరజతమో గుణాలను మూడు పుట్టాయి. ఈ త్రిగుణాలకు ప్రతీకలుగా రజోగుణముతో బ్రహ్మ, సత్వగుణ ప్రధానంగా విష్ణువు, తమోగుణముతో మహేశ్వరుడు అను త్రిమూర్తులైన ముగ్గురిని నేనే సృష్టించాను.
ఇందు బ్రహ్మకు సృష్టి, విష్ణువుకు స్థితి, మహేశ్వరునికి లయ కార్యములను అనుగ్రహిస్తున్నాను. కానీ నా అంశామూర్తులైన మీరు మువ్వురు నిమిత్తమాత్రులు. జగత్సృష్టి, వృద్ధి, క్షయములు అనే మూడు కూడా మీ ద్వారా జరిపించే సూత్రధారిని నేనే. త్రిమూర్తులారా, నా లీలా నాటకంలో భాగంగా నేనే అన్ని రూపాలుగా కనిపిస్తున్నా పరమావస్థయందు బ్రహ్మమునైన నేను నిరాకార రూపిణిని. జగత్తును పాలించుటకు త్రిమూర్తులుగా, నవదుర్గలుగా, దేవతలు, దిక్పాలకులు, పశుపక్ష్యాది జంతుజాలముగా, దేవ మానవ దానవాది జీవులుగా, సూర్యచంద్రులుగా, గ్రహ తారకులుగా నేనే ఆయా రూపాలలో అవతరిస్తూ ఉంటాను. నా శక్తి చేరడం వల్లనే ఇవన్నీ కూడా జీవంతో చైతన్యవంతులే చరిస్తూ ఉంటాయని చెప్పి అమ్మ చెప్తున్నారు. అంతేకాదు, అగ్నిలో వేడిని, సూర్యునిలోని తేజస్సుని, చంద్రునిలోని చల్లదనాన్ని నేనే. వేదములు, స్మృతులు, శృతులు, శబ్దము, చలనము, దృశ్యము, వాక్కు, దృష్టి, ప్రాణము, జీవము, జీవి, చావు, పుట్టుక, మృత్యువు, 64 కలలు, అష్టసిద్ధులు, ఇంద్రియాలు, బుద్ధి, చిత్తము, మనస్సు, అహంకారము, డంబము, కీర్తి, అపకీర్తి, క్రోధము, ద్వేషము, కామము, మోహము, చిత్తు, సత్తు, జ్ఞాన జ్ఞానములు, తపస్సు, ధ్యానము, యోగము, అపయోగము, అవయోగము, అదృష్ట దురదృష్టములు, సిరి సంపదలు, దారిద్ర్య దుఃఖములు, సంసార సంతాన యోగములు అన్నీ అంటే సర్వము కూడా నా సంకల్పానుసారమే వృద్ధి చెంది క్షయమవుతూ ఉంటాయి. అన్నీ నేనే, అంతా నేనే. కానీ ఈ స్థితిగతులన్నిటికీ అన్నీ నేనే. కానీ ఇవన్నీ కూడా వీటన్నిటికంటే కూడా నేను అతీతురాలిని, అంటే అంతకు మించిన దానిని. నాకు ఇవేవి అంటవు. నాయనలారా, ఈ విశ్వమునందు నా మహత్తు మాత్రమే శాశ్వతం. నా మహత్తు తప్ప మిగిలినదంతా కూడా అశాశ్వతం. అది నశించిపోక తప్పదు. ఈ సత్యమును సదా జ్ఞప్తియందు ఉంచుకుని నేను ఏ కార్యాచరణ నిమిత్తం నా అంశారూపాలుగా మిమ్మల్ని సృష్టించానో ఆ కార్యాచరణములను మీరు నిర్వర్తించండి. చతుర్ముఖ, నువ్వు సృష్టికర్తవు. నువ్వు లోకాలను, పంచభూతాలను, సర్వజీవులను సృష్టించు. నీకు అట్టి శక్తిని చేకూర్చి కర్తవ్యపరాయణుడిని గావించుటకు నా అంశామూర్తి అయిన సరస్వతిని నీకు భార్యగా ప్రసాదిస్తున్నాను. ఈమె నీ వాక్కునందలి నిలిచి బ్రహ్మవాక్కు అన్న కీర్తి ప్రతిష్టలు నీకు ఆర్జించి పెడుతూ సర్వలోక వాసులకు జ్ఞాన విజ్ఞాన వేదాంతాలను బోధిస్తూ ఉంటుంది అని తెలిపింది జగన్మాత బ్రహ్మదేవులు గారికి వారి యొక్క వర్క్ ఇచ్చేశారు. మరుక్షణం దేవి నుండి అంశామూర్తి ఉద్భవించి సరోజవదనముతో శ్వేతవస్త్రధారణతో సర్వాలంకార భూషణములతో వీణా పాణి అయి రజోగుణ ప్రధానమైన సరస్వతి అవతరించి బ్రహ్మ వాక్కునందు ఆసీనురాలైంది. ఆ విధముగా సరస్వతి చేరిన తోడనే బ్రహ్మ అవలీలగా వేదములను పఠిస్తూ దేవుని వేద మంత్ర స్తోత్రములతో పరిపరి విధాలా కీర్తించారు. అప్పుడు దేవి చిరునవ్వుతో శ్రీహరిని చూస్తూ, నాయనా, బ్రహ్మ సృష్టించే సర్వజీవులకు చరాచరములకు స్థితికర్తవు, పోషకుడువు నువ్వే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఈ కర్తవ్యం నీదే. నీవు నీ సంకల్పము చేతనే ఇట్టి పోషణ పాలన బాధ్యతను నెరవేర్చగల శక్తిని నీకు అనుగ్రహిస్తున్నాను. అంతేగాక నా అంశారూపిణి అయిన శ్రీలక్ష్మిని నీకు అర్ధాంగిగా ప్రసాదిస్తున్నాను. అష్టైశ్వర్యములకు సిరి సంపదలకు నెలవైన శ్రీలక్ష్మి నీ వక్షస్థలమునందు వసించి నీకు సర్వశక్తి ప్రదాయిని అయి నీ కర్తవ్యమునందు సహకరించగలదు. ఈ శక్తి చేతని నీవు పోషణాశక్తిని చరాచర జీవులకు ప్రసాదించగలుగుతావు అని తెలిపింది జగన్మాత. మరుక్షణం దేవి నుండి అంశామూర్తి అయి భువనమోహిని చంద్రవదన సర్వాలంకార భూషితురాలైన శ్రీ మహాలక్ష్మి దివ్య తేజస్సుతో అవతరించి విష్ణుదేవుని వక్షస్థలాన్ని అలంకరించింది. శ్రీలక్ష్మి చేరికతో శ్రీమన్నారాయణుడు సర్వశక్తి సమన్వితుడై దివ్య తేజస్సుతో ప్రకాశించాడు. అంతట దేవి అనుగ్రహ వీక్షణంతో మహేశ్వరుణ్ణి గాంచి, నాయనా, తమోగుణ ప్రధానుడవైన నీవు నిరంతర తపోదీక్ష ధ్యానమునందు వసిస్తూ లయకారకుడివై వర్తించు. మృత్యువు నీ కనుసన్నులలో ముసులుతూ ఉంటుంది. భూతప్రేత పిశాచములు నీ ఆజ్ఞానుసారం వర్తిస్తూ ఉంటాయి. రుద్రగణములు నీ సేవకులై సదా నిన్ను సేవిస్తూ స్మరిస్తూ ఉంటారు. సర్వజీవులకు కైవల్యమును ప్రసాదించే శక్తిని నీకు అనుగ్రహిస్తున్నాను. నీవు ఘటనాఘటన సమర్థుడిగా విరాజిల్లుతావు. జీవ సంహారమునందు నేనే కాళినై నీయందు వసిస్తాను. లయకారక శక్తినై నేనే అహర్నిశలు నిన్ను అనుగ్రహిస్తూ ఉంటాను అని పలికింది అమ్మ. మరుక్షణం దేవీ అంశతో అష్టబాహువుల రౌద్రమూర్తిని మహాకాళి అవతరించి మహేశ్వరుని వామభాగమును చేరి ప్రసన్న రూపిణి అయి అర్ధనారీశ్వరి అయి విరాజిల్లింది. మహాకాళి శక్తి చేరికతో మహేశ్వరుడు అద్వితీయ తపోశక్తి తేజో విరాజితుడయ్యాడు.
త్రిమూర్తులారా, మీలో బ్రహ్మ సరస్వతితో సత్యలోకమునందు, విష్ణువు శ్రీ మహాలక్ష్మితో వైకుంఠమునందు, మహేశ్వరుడు నా అంశారూపిణి మహాకాళితో కైలాసమునందు నివసించి మీ మీ కర్తవ్యములను నిర్వర్తించండి. పంచభూతాలు, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు అనే 16 కారణ కార్య విభూతులకు నిలయమైనటువంటి నేను సాకార రూపముతో పరాశక్తిగా, దేవిగా, జగన్మాతగా, జగదీశ్వరిగా ఈ మణిద్వీపమునందు వసిస్తూ జగత్పాలనను పర్యవేక్షిస్తూ మాయగా అదృశ్య రూపిణినై సర్వత్రా నివసిస్తూ విశ్వవ్యాపితినై ఉంటాను. జగదోద్ధారినైన నేను నాకు తలంపు కలిగినంతనే ఈ జగత్తును ఉపసంహరించిన నాడు త్రిమూర్తులైన మీరు నాలో ఐక్యమైపోతారు. ఇది గ్రహించి మీ కర్తవ్యములను నిర్వర్తించండి. విజయోస్తు అని పలికి అభయహస్తముతో వారిని ఆశీర్వదించింది జగదీశ్వరి. త్రిమూర్తులు చేతులు జోడించి శిరస్సులు వంచి ఆమెకి నమస్కారములు చేశారు. అనంతరం వాణీపతి అయిన చతుర్ముఖుడు వేద మంత్ర పఠనం అలవోక్తగా చేస్తూ అంబను కీర్తించగా, విష్ణు మహేశ్వరులు భక్తి ప్రపత్తులతో దేవిని కీర్తిస్తూ సప్తశ్లోక స్తవనముతో దుర్గాదేవిని ఈ విధంగా కీర్తిస్తూ ఆమె అవతార గుణగణ మహత్వాలను జగత్తుకు అందించారు. అదే శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్రం అండి. ఈ శ్లోకాన్ని, ఈ స్తోత్రాన్ని ఇవి అమ్మవారిని స్తుతిస్తూ పొగుడుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రచించారు అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందిన తర్వాత. సాక్షాత్తు శివ విష్ణువులే సన్నుతించిన ఈ శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తవమును ప్రతినిత్యము భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో పఠించిన వారి మనస్సుల యందు ఆ దేవి కొలువై ఉండి వారి దుర్భర దారిద్ర్య దుఃఖ బాధలను పరిహరించి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములను, సకల సిరి సంపదలను, సంతాన సౌభాగ్యములను అనుగ్రహించి జీవితాంతమున మోక్ష పదమును ప్రసాదించగలదు. శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్రం. ఇది శ్రీదేవి భాగవతం 2వ అధ్యాయం సంపూర్ణం. 12వ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. శివార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను ఎన్నో పురాణాలు చదివానండి, అవధూతల చరిత్రలు చదివాను. మీరు పారాయణ గ్రంథాలు అన్నీ చాలా చదివాను. ఇప్పటి వరకు 2000 ఆడియోస్ చేశాను. మీకు ఇందులో ఏదైనా చదవాలని వినాలని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది, అందరూ వినగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో నేను లింక్ పెడతాను, జాయిన్ అవ్వగలరు. మీ జీవని.
ఇదంతా కూడా ఒక సేవ పరంగా చేస్తున్నానండి. ఆరోగ్యం బాగోలేని వారికి, పెద్దవారికి, కళ్ళు లేని వారికి అందరికీ కూడా ఒక చిన్న నా తరపు నుండి ఒక చిన్న సహాయం అనమాట. మీకు MP3 link కావాలన్నా, డైరెక్ట్గా ఏమైనా లింక్స్ కావాలన్నా, డైరెక్ట్ MP3 కావాలన్నా మీకు నేను సెండ్ చేస్తాను. అందరూ వినడం కావాలి, నాకు తోచినటువంటి చిన్న సేవ. అందరి మీకు నచ్చితే మిగతా వారికి కూడా అందరికీ షేర్ చేయండి. Thank you. Jeevani శివార్పణం.